స్వాగతమండి రోజు వీడియోలో మనం సింహరాశివారి జాతక ఫలితాలు తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి నెల ఏడవ తేదీన శుక్రవారం నాడు ఈ రాశి వారి ఇంటికి ఒక దేవత రాబోతుంది ఆ దేవత ఎవరు మీరు ఎటువంటి నియమాలను పాటించాలి అలాగే ఈ సమయంలో ఏ దేవతారాధన చేసుకోవాలి అనే అంశాలను వివరంగా తెలుసుకుందాం అయితే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని సెలెక్ట్ చేసుకుంటే మేమిలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ముందుగా ఈ రాశివారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసుకున్నట్లయితే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు అనుకునేది సాధించేంతవరకు నిద్రపోని మనస్తత్వం కూడా ఈ రాశివారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది అలాగే ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసేంతవరకు వదిలిపెట్టని మనస్తత్వం కూడా ఈ రాశివారిలో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది స్థిరంగా ఉండటం ఆనందంగా ఉండటం వాత్సల్యం కలిగి ఉండటం దృఢత్వం కలిగి ఉండటం అచంచల విశ్వాసం కలిగి ఉండటం ఈ రాశికి మూల సూత్రాలు ఈ రాశివారు దయా దానగుణం క్షమాగుణం కలవారు ఎవరైననో గాని వీరిని విశ్వసించినా మంచి ఫలితాలు పొందుతారు వీరి మీద విశ్వసించి ఆధారపడవచ్చు వీరు తమకు వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారు ఈ రాశివారి యొక్క అభిప్రాయాలు మార్చటానికి ఎవరికీ సాధ్యం కాదు ఈ విషయంలో కూడా రాజీ పడకుండా ముందుకు సాగుతారు ఎంతటి అవాంతరాలు ఎదురైనా సరే అనుకున్న పనిని పూర్తి వరకు కష్టపడతారు ఎంతటి అవాంతరాలు ఎదురైనా సరే అనుకున్న పనిని పూర్తి చేసేంతవరకు కష్టపడతారు మారుతున్న గ్రహ మార్పిడి కారణంగా ఈ రాశి వారికి కనబడని ఒక బలమైన శక్తి వీరి వెన్నంటే ఉండి వీరిని నడిపిస్తుంది వీరికి ఎదురయ్యే ప్రతి సమస్యకు సమాధానాన్ని చూపిస్తుంది సమస్య రావటానికి గల కారణమేంటి ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే విషయాల గురించి వీరికి తెలిసేలా చేస్తుంది ఎంత పోటీతత్వం ఉన్నప్పటికీ చేస్తున్న పనుల్లో విజయం సాధించలేకపోతారు అలాంటి సమయాల్లో ఈ రాశివారికి ఈ కనబడిన శక్తి వీరికి అండగా నిలుస్తుంది అనుకున్న పని పూర్తి చేసేలా చేస్తుంది ఈ రాశివారు చాలా ప్రశాంత చిత్తులు కొత్త వ్యక్తులను కలవటానికి ఇష్టపడరు వీరికి చాలా త్వరగా కోపం వస్తుంది వీరు చాలా కష్టపడి పనిచేస్తారు ఈ కారణంగా తమ వ్యాపారం పనుల్లో విజయం సాధిస్తారు వీరిలో రొమాంటిక్ సెన్స్ కూడా ఉంటుంది అన్ని అంశాల్లో భౌతిక ఆనందాన్ని ఆస్వాదిస్తారు అంతేకాదు వీరు తమ పనిని నిర్ణీత సమయంలో పూర్తి చేస్తారు ఇతరుల ప్రయత్నాలను కూడా అభినందిస్తారు అయితే ఈ రాశివారిని ఆకర్షించటం అంత సులభం కాదు ఈ రాశివారు వారి జీవితంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు వారిని కష్ట సమయాల నుండి ఆదుకుంటాయి జీవితం ప్రారంభంలో తీసుకున్న నిర్ణయాలు కష్టపరిస్థితుల్లో వీరికి అండగా నిలుస్తాయి ఈ రాశివారు ముఖ్యంగా లక్ష్య సాధనకు నిరంతరం కృషి చేస్తారు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునేంతవరకు పట్టు విక్రమార్కునిలా కృషి చేస్తూ ఉంటారు ఏది ఏమైనా సరే లక్ష్యాన్ని ఛేదించే వరకు నిద్రపోరు ఈ రాశివారు ఇతరుల కుయుక్తులకు లొంగరు ఎత్తుకు వేసే నేర్పరితనం కలిగి ఉంటారు ఎదుటివారు తమ పట్ల ఎలా ప్రవర్తిస్తున్నారో వీరు కూడా వారి పట్ల అలాగే ప్రవర్తిస్తారు ఎవరైనా వీరి పట్ల అతి తెలివి ప్రదర్శించినట్లయితే వీరు వారి అతి తెలివి పద్ధతిని గ్రహించి దానికి అనుకూలంగా నడుచుకుంటారు ఎంతో నేర్పరితనంతో తెలివితేటలు ప్రదర్శిస్తూ ఎదురయ్యే ప్రతి సమస్యను అధిగమిస్తారు అయితే ఈరోజు ప్రత్యేకంగా ఎవరూ ఊహించనిది ఒక సంఘటన మీ యొక్క లైఫ్లో జరగబోతుంది అటువంటి ఒక మంచి అవకాశం మీ ముందుకు వస్తుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు అటువంటి ఒక సదావకాశం ఈ రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది మీరు ఏ వృత్తులు చేస్తున్నా సరే అటువంటి ఒక మంచి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది మీ ఉద్యోగ జీవితానికి లేదా మీ వ్యాపార జీవితానికి సంబంధించిన ఒక గొప్ప శుభవార్తనైతే మీరు వినబోతున్నారు ఈ రాశివారి ఇంటికి ఊహించని విధంగా శుక్రవారం నాడు లక్ష్మీదేవి రాబోతుంది లక్ష్మీదేవి అంటే కేవలం ధనం మాత్రమే కాదండి ఆయు ఆరోగ్యం అన్నీ కూడా లక్ష్మీదేవిగా పరిగణింపబడతాయి అందుచేత ప్రతిరోజు కూడా ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉండండి దైవారాధన చేసుకుంటూ ఉండండి దైవమంటే శ్రద్ధలను కలిగి ఉండండి మీ కుల దైవానికి ధూపదీప నైవేద్యాలు సమర్పించండి కుల దైవాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు జీవితంలో పైకి ఎదగాలంటే కుల దైవం యొక్క ఆరాధన తప్పనిసరిగా చేసుకోవాలి నూతనంగా ఉద్యోగంలోకి ప్రవేశించేవారికి శ్రమ అధికమయ్యే ఉంటుంది ఇది మీకు ఇబ్బందికరంగా అనిపించవచ్చు అయినప్పటికీ పరిస్థితిని మీరు అధిగమించగలుగుతారు అలాగే కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది నూతన వ్యక్తులను మీరు కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఆ వ్యక్తులతో పరిచయం అనేది కొద్ది కాలం మాత్రమే కాకుండా దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది అలాగే చాలా కాలం క్రితం గాని స్నేహితురాలు కానీ మీకు అనుకోకుండా తారసపడే అవకాశం ఉంది అలాగే మీ జీవితంలో ఏదైనా ఒక పెద్ద సమస్యతో చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నట్లయితే కనుక అటువంటి ఒక సమస్యకు మీకు పరిష్కారం లభించబోతుంది అలాగే మీ ఉద్యోగ జీవితంలో నూతన వ్యక్తుల పరిచయం మీకు లభిస్తుంది అంతేకాదు వారి నుంచి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది అలాగే వ్యాపారస్తులు వ్యాపారానికి సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు అలాగే మీరు తీసుకునే ఈ కీలకమైన నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలను అందించబోతున్నాయని చెప్పుకోవాలి ఏదైనా నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా కానీ లేదా పెట్టుబడి పెట్టేటప్పుడు కానీ అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి అలాగే మీ ఇంట్లో పెద్దవారి ఆశీర్వాదం తీసుకొని ఏదైనా పనిని మొదలు పెడితే ఖచ్చితంగా దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు అలాగే ఏదైనా పని మొదలు పెడితే అది వరకు ఎవరికీ చెప్పకండి ఇలా చెప్పకుండా ఉండటం వల్ల మీరు మొదలుపెట్టిన పనిలో సక్సెస్ రేట్ పెరుగుతుంది ఎక్కడా కూడా డబ్బులు వృధాగా ఖర్చు చేయకుండా చూసుకోండి ఏదైనా ఉపయోగకరమైన ఖర్చుకి మాత్రమే ప్లాన్ చేయండి ముఖ్యంగా ఈ రాశివారికి మీ మంచితనమే మీకు శ్రీరామరక్ష అని చెప్పొచ్చు ఎందుకంటే మీరు ఎదుటివారు బాధపడుతుంటే మీరు చూడలేని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఇటువంటి మంచితనం మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది కష్టాల్లో ఉన్నవారికి మీరు సహాయం చెయ్యాలి అనే ఆలోచనని ఎక్కువగా కలిగి ఉంటారు అలాగే సున్నితమైన మనసును కలిగి ఉంటారు మీరు ఎవరిని ఒక మాట అనరు అలాగే ఎదుటివారు మిమ్మల్ని ఏదైనా అంశంలో తూలనాడినా కూడా మీకు నచ్చదు అలా అని తిరిగి వారిని అనటం కూడా మీకు ఇష్టం ఉండదు ఎక్కడ మీరొక మాట తిరిగంటే ఎదుటివారు బాధపడతారో అని మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట వదులుతారు అంత సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు అలాగే ఈ సమయంలో మీరు ఎటువంటి సందర్భంలోనైనా ఎంతమంది ఎన్ని విధాలుగా రెచ్చగొట్టినా మీరు ఓర్పుగా ఉండటమనేది మంచిదని సూచించడమైంది ఇలా ఉండటం వల్ల మీకు రాబోయే కాలంలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు అంతేకాదు మీకు సమాజంలో మంచి పేరు గుర్తింపు కూడా వస్తుంది అయితే ఈ రాశివారు రోజున ఆనందదాయకమైన ఫలితాలను సొంతం చేసుకోబోతున్నారు మీ కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడుపుతారు చాలా కాలంగా మీ కుటుంబ సభ్యులతో ఇంత ఆనందంగా సమయాన్ని గడపలేదు అటువంటి ఆనందకరమైన ఫలితాలను మీరు చూడబోతున్నారు అయితే ఈ రాశివారు మరిన్ని యోగవంతమైన ఫలితాలను పొందటానికి రోజున ఓం శ్రీం శ్రీ ఐ నమ అనే లక్ష్మీదేవి మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపిస్తూ ఉండండి విశేషంగా లక్ష్మీదేవికి పూజలు నిర్వహించండి సుగంధద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అందుచేత లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలను ఉపయోగించి పూజ నిర్వహించండి లక్ష్మీదేవిని ఎర్రని పూలతో అలంకరించండి అలాగే ప్రతి అమావాస్య పౌర్ణమి తిథుల్లో రోజుల్లో ఇంట్లో గోమూత్రాన్ని చల్లుకోండి దీనివల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది పశుపక్షాదులకు మూగజీవాలకు తాగటానికి నీరు తినటానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి అలాగే మీ శక్తి మేరకు దానధర్మాలు చెయ్యటానికి ప్రయత్నించండి అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు సో చూశారు కదండి రెండు వేల ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఏడవ తేదీ శుక్రవారం నాడు ఈ ఇంటికి రాబోతున్న దేవత ఎవరు సింహరాశివారు ఎటువంటి నియమాలను పాటించాలి అలాగే ఈ సమయంలో వీరు చేసుకోవలసిన దేవతారాధన గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవటం మర్చిపోకండి అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్లీ కలుద్దామండి ఓం శ్రీ మాత్రే నమ